అన్ని మౌలిక సదుపాయాలు ఇక్కడికి వస్తాయి. మీరు ఇప్పుడు వచ్చేటప్పటికి ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ రావటమే కష్టం అనిపించింది. కానీ ఇక్కడికి మీరు నివాసం వచ్చేసరికి సర్వ సౌకర్యాలు ఏర్పాటు చేస్తారు. అన్ని మౌలిక కల్పించుకోవాలని చెప్పుకోవచ్చు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా ట్యాంక్ పక్కనే మీకు ఈ అవకాశం వచ్చిన వలన మీకు మంచినీళ్ళ సమస్య అనేది ఉండదు, అన్ని సౌకర్యాలు వస్తాయి. మీరు దీన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఈ 4000 మంది బెనిఫిషియర్స్కి కూడా ఇల్లు ఇన్ టైంలో కట్టివ్వటానికి కాంట్రాక్టర్ సిద్ధంగా ఉన్నాడు. మీరు డబ్బులు ఇవ్వటమే లేటు. మీరు డబ్బు నిర్భయంగా ఇవ్వండి. ఎందుకంటే అమ్మా, రోడ్లు వేస్తాం. ఇప్పుడు మీరు వచ్చిన రోడ్డు బాగులేదు, ఇక్కడ వస్తాకి దారి లేదు, ఇక్కడ ఇల్లు ఎవరు కడతారులే, ఎవలా ఉంటామని అని అనుకోవచ్చు మీరు. ఆ ఇబ్బంది అక్కర్లేదు. ఇప్పుడున్న రోడ్డు బ్రహ్మాండమైన రోడ్డు వేస్తారు. 8 కోట్ల రూపాయలు రోడ్డు శాంక్షన్ చేశాం. internal roads అన్ని వేసేస్తారు, ట్యాపులు ఇస్తారు, కరెంట్ ఇస్తారు. కరెంట్ అప్పుడే సబ్ స్టేషన్ కూడా 33 kV sub station ఇక్కడ వచ్చేసింది. మీకు ఏ ఇబ్బంది ఉండదు. అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. కాబట్టి మీరు లేట్ చేయకోకుండా డబ్బులు కట్టేసి మీరు ఈ రోజునే మీరు కాంట్రాక్టర్ గారికి డబ్బు కట్టినట్లయితే మీ ఇల్లు మొదలుపెట్టి పని చేయించడానికి అవకాశం ఉంటుంది. డిసెంబర్ నాటికి ఈ పనులన్నీ కూడా పూర్తవుతాయి.